కమ్మర్పేట గ్రామంలో గత పది రోజుల క్రితం ఒక మన జరుపుల భూపతిరాజు వ్యవసాయ బావి వద్ద తన లేగదూడను ఏదో జంతువు, గుర్తు తెలియని జంతువు ఆ మెడ కట్ చేసి చంపేయడం జరిగింది. అది రక్తం తాగినట్టు, చెవులు కొరికినట్టు మేము చూడడం జరిగింది. అది ఏ జంతువు అనేది మాకు తెలియదు. అది భయ భయాందోళనకు భయపడుతూ భయాందోళనకు గురవుతూ ఆ చుట్టుపక్కల రైతులు కొంచెం చూస్తూ గమనిస్తూ వాళ్ళ వ్యవసాయ పనులకు వెళ్తున్నారు. పూర్తిగా తెల్లారినాక వెళ్తున్నారు. కానీ నిన్నటి సాయంత్రము మరొక విషాదం జరిగింది. కమ్మర్పేట తండాకు చెందినటువంటి నునావత్ చంద్రు, నునావత్ తండా, ఇది మన వేలేరు శివారు కమ్మర్పేట గ్రామం. ఎలగుట్ట అని ఉంటుంది. ఎలగుట్ట గుట్ట దడికి ఆయన కొట్టం ఉంటుంది. ఆయన సాయంత్రం పూట పశువులకు మేత వేసి మంచిగా కట్టేసి చూసుకొని ఆయన ఇంటికి వచ్చిండు. ఆ తెల్లారి వెళ్ళేసరికి సేమ్ ఏదైతే పది రోజుల క్రితం జరుపుల భూపతిరాజు రాజమ్మ వాళ్ళ లేగదూడ ఎలా అయితే చనిపోయిందో సేమ్ ఇది అదే విధంగా మెడ కట్ చేసి రక్తం తాగినట్టు గుర్తులు ఉన్నాయి. కాకపోతే అది చిరుత అన్నటువంటి అనుమానాలు ఉన్నాయి. చిరుత ఇట్లాంటి జంతువులే అట్లా చేస్తాయి, గుడ్డేలుగా అయితే అట్లా చెయ్యవు. ఎప్పటి నుండో గుడ్డేలుగులు ఉంటున్నాయి కానీ ఇంత అయితే ఎప్పుడు జరగలేదు. ఆ గుడ్డేలుగులు మనుషులకు కూడా కనబడితే వాటి దరిదాపులకు పోకుండా వెళ్ళిపోతే అయిపోతుంది. కానీ ఈ చిరుత అనేది ఈ చిరుత చేసినటువంటి దాని లెక్కనే కనిపిస్తున్నది. కట్ చేయడం కానీ, చెవులు కొరుక్కోవడం కానీ, లేకపోతే అది మొత్తము మెసలకుంట, దుడ్డే మెసలకుంట, లేగలు మెసలకుంట డైరెక్ట్ పంజాతోటి దాడి చేసిన విధంగా అనుమానం ఉన్నది, అట్లనే అనిపిస్తున్నది. కాబట్టి మేము కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. ప్రజలు మాత్రం బాగా భ భయపడుతున్నారు. అసలు అడుగు బయట పెట్టాలంటేనే ప్రమాదం అంచుల్లో ఉన్నామన్నంత భయంతో వాళ్ళు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. నునావత్తండ పూర్తిగా మాలగుట్టకు ఎలగుట్టకు దగ్గర ఉంటుంది. కాబట్టి అధికారులు కూడా కొంచెం చొరవ తీసుకొని ఫారెస్ట్ అధికారులు ఇట్లా అసలు ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుంది అనేది విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
చంద్రు నూనవత్ నూనవత్ చంద్రు. బర్రె కట్టేసిపోయినా సార్, బర్రె కట్టేసిపోయినా, సాయంత్రం గడ్డి గిట్ట వేసిపోయినా, పొద్దున వచ్చే వరకు చచ్చిపోయి ఉన్నది, బోనిగి బోనిగా కొరికి ఉన్నది దుడ్డే. అది అది కోటి ఏది సాయి తాడుతోటి అట్లనే కొరుకున్నది.
అది
ఇక మేము చూడలేము. ఐదు గంటలకు వచ్చేది, ఆరు ఆరు గంటలకు వచ్చిన పొద్దున ఈ బొండిగే పోయింది. ఇక మాకు కూడా పొద్దుకు వచ్చే వరకు భయం, ఎప్పుడు ఎక్కడ వెళ్తుందో అన్న భయం. ఈ మొత్తం ఇక ఆలశాలు మొత్తం తిన్నది. ఇక అది మళ్ళీ అది శివేనో పులేనో, అది పులే కావచ్చు సార్.
చిరుతపులి.
అది కట్టు మీద అది లేవకుండా అట్నే పండుకున్న అట్నే కొరికింది. ఇక అది.
మా కమ్మరిపెట్టన్న మా గిట్లా జరిగింది. రాత్రి మంచిగా మేతేసి పోయినాం, పొద్దాక మంచిగా ఉన్నాం. రాత్రి ఐదున్నర వరకు కట్టేసి పోయినాం. తెల్లారి వచ్చేవారు ఆరున్నర వరకు వచ్చే వరకు దుడ్డెకు ఏం చంపిందో ఏందో తెలియదు. ఆ పెద్ద పులినో అది ఏంటిదో మాకు తెలియకుండా పాన భయం ఉన్నది మాకు. మెడలు పోయినాయి అవి పొద్దుల వచ్చి చూసినాం. మాకు కొంచెం గీ ఏమైనా కొరికిందా ఏమైనా చేసిందా గీతో జివ్వెలతోని మస్తు ఇబ్బంది అవుతుందని పాన భయం ఉన్నది వాటితోని అని చెప్తున్నాం. పులో అది ఏంటిదో తెలుస్తలేదు మాకు. అవి గుడ్డలు అయితే దగ్గర రావు. అవి బ బర్రెల కాడ ఎడ్ల కాడ అయితే దూరం భయపడి దూరం పోతాయి అవి. కానీ అవిటి కాదు, ఇవి ఇవి ఏం పూలో అది ఏంటిదో మాకు తెలుస్తలేదు, భయం ఉన్నదని చెప్తాను.